ఎందుకు అర్థం కాదు, మళ్ళీ అన్నీ బాగానే ఉంటాయి. అది సైతాను కుట్ర. దిగజారిపోయినటువంటి అనుభవాల్లోకి తీసుకెళ్తాడు వాడు. లోయ అంటే దిగి పోవలసినది, మెరక అంటే ఎక్కిపోవాల్సింది, లోయ అంటే దిగిపోవలసినది. అది కూడా మామూలు లోయ, ఏదన్నా వెలుగున్న లోయ అయితే ఎంత లోయ అయినా సరే దిగి మళ్ళీ ఎక్కుదాం. గాఢాంధకారపు లోయ అంటే కన్ను పొడుచుకున్నా కనబడని లోయ. దేవునికి స్తోత్రం. పైనేమో పచ్చిక బయళ్ళంటివి, శాంతికర జలాలంటివి, నాకు లేమి లేదంటివి, నా ప్రాణానికి సేద తీర్చాడంటివి, అన్ని మాటలు పలికితివి. నాలుగో వచనం దగ్గర రాగానే గాఢాంధకారపు లోయ అంటివి. అసలు ఈ ఈ లోయ లేకపోతే బాగు.